హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. అంతకంటే ముందు బ్లౌజ్ ఏ సైజు వాళ్ళకి స్టిచ్ చేసినా కూడా బాడీకి అద్దినట్టుగా కుదరాలి అంటే మనకి ముఖ్యంగా మూడు పాయింట్స్ అయితే తెలిసి ఉండాలి. అవి ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. ఇక్కడ మనం లైనింగ్, సాటిన్, మెయిన్ ఫ్యాబ్రిక్ మూడు కూడా కట్ చేసి అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాము. దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలి అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ప్లస్ సాట్ సాటిన్ ఇవి రెండు కలిపి స్టిచ్ అయితే వేయాలి. ఇవి రెండు కలిపి స్టిచ్ వేసేసుకునేటప్పుడు కొంచెం ముడతలు లేకుండా కేర్ఫుల్గా అయితే స్టిచ్ వేసేసుకోండి. ముడతలు రావద్దు అంటే ఏం చేయాలి, మనము ప్రతి ఒక్క కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది తిప్పుకోవడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అది సాటిన్ అయినా మెయిన్ ఫ్యాబ్రిక్ అయినా. కానీ సాటిన్ క్లాత్ అయ్యేసరికి కొంచెం ముడతలు వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయి. మ్యాక్సిమం చూసుకుంటూ ట్రై చేసేసండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్ కదా, సైడ్కున్న ప్రిన్స్ కూడా జాయిన్ చేసేసుకోండి. ఆ తర్వాత మనకు బ్యాక్ సైడ్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ సైడ్ కూడా జాయిన్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టేసుకుందాం. థ్రెడ్ పైపింగ్ మనం దేనికి స్టిచ్ వేసుకోవాలి అని చెప్తాను నేను ఎప్పుడు కూడా లైనింగ్కి. ఇక్కడ నేను బ్లౌజ్ యొక్క బ్యాక్ సైడ్ లైనింగ్కి నేను థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేస్తున్నాను చూడండి. థ్రెడ్ పైపింగ్ కోసం నేను సిల్వర్ కలర్ క్లాత్ తీసేసుకొని థ్రెడ్ యొక్క సైజ్ వచ్చేసి ఎనిమిదో నెంబర్ తీసేసుకున్నా. ఇక్కడ నేను థ్రెడ్ పైపింగ్ వచ్చేసి నార్మల్ పాదంతోనే స్టిచ్ చేస్తున్నాను. సో మీరు అనుకుంటారు మీకు నార్మల్ పాదం పైన స్టిచ్చింగ్ కనుక రాకపోతే మీరు మిషన్స్లో ఒక రెండు సెట్టింగ్స్ అయితే చేసుకోవాలి. అప్పుడు మీ దగ్గర ఉన్న చిన్న మిషన్ కానీ ఎలాంటి మిషన్లో అయినా కూడా మీకు థ్రెడ్ పైపింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. అది ఏ విధంగా అనేది ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను, లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. సో ఎప్పుడు కూడా మనకి బ్యాక్ సైడ్ ఓపెన్ కదా, ఫ్రంట్ ఓపెన్ ఉన్నా బ్యాక్ ఓపెన్ ఉన్నా ఓపెన్ పార్ట్స్ రెండు పక్క పక్కన పెట్టుకొని స్టిచ్ వేయాలి. లేదనుకోండి రెండు కూడా మనకి ఒకే సైడ్కి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. జాగ్రత్తగా స్టిచ్ అయితే వేసేసుకోండి. మూలల దగ్గర మీకు కనుక షేప్ పర్ఫెక్ట్గా రాకపోతే సూది కిందకి పెట్టుకొని మిషన్ పాదం పైకి పెట్టి క్లియర్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇంతకుముందే మనము లైనింగ్ను సారీ సాటిన్ను మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ వేసి పెట్టేసుకున్నాం కదా, దానిపైన మనం ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ స్టిచ్ వేసేసుకున్నది వచ్చేసి కాటన్ లైనింగ్ పెట్టేసి ఈక్వల్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ మనం రివర్స్లో స్టిచ్ వేసేటప్పుడు ఆటోమేటిక్గా మనకు తెలుస్తుంది, ఎందుకంటే థ్రెడ్ పైపింగ్ అనేది కొంచెం లావు ఉండడం వల్ల మనం ఎక్కడ స్టిచ్ వేస్తున్నాము అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకొని లోపల ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇలా కచ్ మార్కులు పెట్టడం మాత్రం మెయిన్ ఇంపార్టెంట్. కచ్ మార్కులు పెట్టకపోతే మీకు షేప్ అనేది సరిగ్గా రాదు. చూడండి నేను అలా పెట్టినాను కదా, నాకు కత్తెర కొంచెం షార్ప్నెస్ తగ్గింది అనేది లోపల నుండి పెట్టుకున్నాను, అంతేగాని ఎప్పుడు కూడా స్టార్టింగ్ దగ్గర నుండే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని లైనింగ్ సైడ్ ఫస్ట్ ఇలా ప్రెస్ చేయండి. లేదు అనుకోండి ఐరన్ చేసినా కూడా ఫస్ట్ మనం థ్రెడ్ పైపింగ్కి ఐరన్ చేసేటప్పుడు లైనింగ్ సైడ్ ఐరన్ చేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ఐరన్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఐరన్ ఉంటే ఐరన్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ లైనింగ్, సాటిన్, మెయిన్ ఫ్యాబ్రిక్ మూడు కలిపి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. స్టిచ్ వేసుకునేటప్పుడు ముడతలు రావద్దు అనుకున్నప్పుడు ప్రతి ఒక్క కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ అబ్జర్వ్ చేయండి, సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపి క్లాత్ అనేది తిప్పుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత మన కాటన్ లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నదంతా కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా రెండు సైడ్లు రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత మనం వెనకాల భాగంలో డాట్స్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి కదా. డాట్ యొక్క వెడల్పు కింద ఒక హాఫ్ ఇంచు, పొడుగు మూడు మూడున్నర ఇంచులు అయితే తీసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ హుక్స్ పట్టి, కాజా పట్టి అయితే రెడీ చేసి పెట్టేసుకుందాం. రైట్ సైడ్ మనకి హుక్స్ పట్టి ఉంటుంది కదా, హుక్స్ పట్టి అనేది లోపలికి ఉంటుంది కాబట్టి కేవలం కాటన్ లైనింగ్ తీసేసుకొని పైన సైడ్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పైన సైడ్ స్టిచ్ వేసేసుకొని దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. పైన క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఇలా లోపలికి రివర్స్ చేసి స్టిచ్ చేయడం వల్ల మీకు హుక్స్ పట్టి అయితే రెడీ అయిపోయింది. సో అదేవిధంగా కాజా పట్టి, కాజా పట్టి అనేది మనకు బయటికి కనిపిస్తుంది కాబట్టి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి తీసేసుకోవాలి. ఈ రెండు కలిపి తీసేసుకొని కింది లైనింగ్ సైడ్ స్టిచ్ అయితే వేసేసుకోండి. లైనింగ్ సైడ్ స్టిచ్ వేసేసుకొని ఇలా రివర్స్ తీసేసుకొని ఒక స్టిచ్ అయితే వేయాలి. స్టిచ్ వేసేటప్పుడు పైన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కూడా ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఎలా ఫోల్డ్ చేస్తున్నానో చూడండి. ఫస్ట్ పావించు డిఫరెన్స్, ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక కుట్టు అయితే వేసేస్తున్నాను. ఒక కుట్టు వేసి దాని పక్కన ఇంకొక కుట్టు అయితే వేసేసేయండి. సో ఇప్పుడు హుక్స్ కాజా పట్టి రెడీ అయిపోయిన తర్వాత కింద మనము థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం మిషన్ అనేది సతాయించింది, అందుకోసం కొంచెం వీడియో అనేది మిస్ అయిపోయింది. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ కోసం స్టార్ నెక్ మోడల్లో అయితే నెక్ అయితే కట్ చేసేసుకున్నాం కదా ఇక్కడ <coughs> సారీ. సో ఇప్పుడు నెక్ అయితే కట్ చేసేసుకోండి. నెక్ కట్ చేసేసుకున్న తర్వాత దీనికి కూడా మనం సిల్వర్ కలర్ థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇక్కడ silver colour thread piping stitch వేసేటప్పుడు మూలల దగ్గరకు వచ్చిన తర్వాత చూడండి, మూలల దగ్గరకు వచ్చిన తర్వాత ఫస్ట్ మనం సిల్వర్ కలర్ ఏదైతే రెడీ చేసి పెట్టేసుకున్నామో దానికి ఖర్చు మార్కులు పెట్టేసుకోండి. ఇలా ఖర్చు మార్కులు పెట్టేసుకోవడం వల్ల మీకు మూల అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది. సో మళ్ళీ మూల దగ్గర ఖర్చు మార్కులు ఒకటి, సూది కిందికి పెట్టుకొని మిషన్ పాదం పైకి లేపడం అదొకటి ఇంపార్టెంట్. ఈ విధంగా మనం థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ ఒక కార్నర్ వచ్చింది కదా, ఈ మళ్ళీ కార్నర్ దగ్గర కూడా నేను సేమ్ ఇదే మెథడ్లో అయితే స్టిచ్ వేస్తున్నాను చూడండి. ప్రతి ఒక్క మూల దగ్గర కనుక నేను చెప్పినట్టుగా ఫాలో అయితే మీరు ఎలాంటి డిజైనర్ బ్లౌజ్కైనా మీరు థ్రెడ్ పైపింగ్ అనేది చాలా ఈజీగా స్టిచ్ వేసేసుకోవచ్చు. లేదనుకోండి మీకైతే షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. సో ఇక్కడ కేవలం థ్రెడ్ పైపింగ్ యొక్క సిల్వర్ కలర్ క్లాత్ మాత్రమే కచ్ మార్కులు వేసేస్తున్నాను, కా మన కాటన్ లైనింగ్ అయితే కాదు. సో ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. కేవలం ఇప్పుడు మనం లైనింగ్కి మాత్రమే స్టిచ్ వేసేసుకున్నాం, అవునా? లైనింగ్కి స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు మనం ఇంతకుముందే సాటిన్ మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్ చేసి పెట్టేసుకున్నాం కదా, దానికి ఇలా రివర్స్లో పెట్టేసుకొని స్టిచ్ అయితే వేయండి. ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అనుకోండి, క్లాత్ అనేది అటు ఇటు పోకుండా ఉండాలి అంటే చుట్టూ పిన్నిస్లు అయితే పెట్టేసుకోండి.
నేను ఒక దగ్గర పెట్టినాను కదా, మీరు మొత్తం కూడా పెట్టేసుకోవచ్చు. సో నేను ఏం చెప్తున్నాను అంటే మీకు మిషన్లో సెట్టింగ్స్ కావాలి అనుకుంటే ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి. అలా ఆ సెట్టింగ్స్ చేసేసుకుంటే ఏ మిషన్ పైన అయినా మీకు థ్రెడ్ పైపింగ్ అనేది చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ప్రతి ఒక్క మూల దగ్గర సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది పైకి లేపడం వల్ల మీకు క్లాత్ అనేది ఫ్రీగా మూవ్ అయ్యి మీకు కావాల్సిన షేప్ అయితే ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు సైడ్కి ఒక మొబైల్ కనబడుతుంది చూడండి. నాకు ఇక్కడ మిషన్ అనేది చాలా సతాయించింది సెట్ చేయడానికి. యూట్యూబ్లో చూసేసుకొని నేనైతే సెట్ చేసేసుకున్నా, పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో యూట్యూబ్లో చూసి ఏదైనా నేర్చుకోవచ్చు అనే దానికైతే నా నేనైతే రియల్ ఎగ్జాంపుల్. ఎందుకంటే ఇంతకుముందు నేను బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసేటప్పుడు అస్సలు రాలేదు దారం అనేది, ఇప్పుడు సెట్ అయిపోయింది. సో ఇప్పుడు లోపల ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ మూలల దగ్గర మళ్ళీ కచ్ మార్కులు పెట్టేసుకోవాలి. ఇప్పుడు కచ్ మార్క్ వచ్చేసి మొత్తం lining, main fabric, silver cloth అన్నీ కూడా ఇలా కచ్ మార్కులు పెట్టేసుకోవాలి. రౌండ్ షేప్ దగ్గర ఇది ఇక్కడ కొంచెం రౌండ్గా ఉంది కదా, రౌండ్గా ఉంది కాబట్టి మళ్ళీ కచ్ మార్కులు అయితే తీసేసుకోండి. ఒకవేళ ఇక్కడ స్ట్రైట్గా ఉంటే అవసరం లేదు, రౌండ్ ఉంది కాబట్టి ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని రివర్స్ తింపేసుకొని లైనింగ్ సైడ్ ప్రెస్ చేయండి ఫస్ట్, ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్ ప్రెస్ చేసి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. నేను చెప్పిన మెథడ్లోనే మీరు స్టిచ్ వేసేసుకోవాలి. లేదనుకోండి మీరు ఎంత పర్ఫెక్ట్గా కట్ చేసి ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్ చేసినా అని అనుకున్నా కూడా మీకు ముడతలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ముడతలు రావద్దు అనుకుంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. దీని యొక్క కటింగ్ వీడియో ఎక్కడుంది ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేసినాను, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేసేయండి. అదేవిధంగా నేను నెక్స్ట్ వీడియోలో లెహెంగా ఈక్వల్గా, ఇది వచ్చేసి లెహెంగా పైన బ్లౌజ్, లెహెంగాకి ఈక్వల్ కుచ్చులు వచ్చే విధంగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో మీకు నెక్స్ట్ వీడియోస్ అయితే అప్ అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ విధంగా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకున్న తర్వాత సైడ్కున్న ప్రిన్స్ పార్ట్ కూడా same lining main fabric satin join చేసేసుకోండి. ఇప్పుడు జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పార్ట్కి జాయిన్ చేసేటప్పుడు చూడండి కేర్ఫుల్గా స్టిచ్ అయితే వేయండి. ఇక్కడ ఇది స్టిచ్ చేసేటప్పుడు పైన పార్ట్ కానీ కిందున్న పార్ట్ కానీ అస్సలు మీరు లాగినట్టుగా పట్టుకోవద్దు, జస్ట్ లూజ్గా పట్టుకొని స్టిచ్ అయితే వేయండి. స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ మధ్యలో కచ్ మార్కులు అయితే తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే ఇక్కడ షేప్ చెస్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అని అనుకుంటే ఇలా కచ్ మార్కులు అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేసినాం, నెక్ సైడ్ ఉన్న ప్రిన్స్ పార్ట్ని మెయిన్ పార్ట్ ప్రిన్స్ పార్ట్ కలిపి స్టిచ్ వేసేసుకొని కచ్ మార్కులు పెట్టేసుకొని మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. అప్పుడే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కచ్ మార్కులు పెట్టుకోకపోతే షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. సో సేమ్ అదేవిధంగా ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేయండి. స్టిచ్ వేసేటప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోవాల్సింది క్లాత్ అనేది అస్సలు లాగద్దు ఏది కూడా. సో ఇలా రెడీ అయ్యి పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ కింద మనం థ్రెడ్ పైపింగ్ అయితే వేసేస్తున్నాం. థ్రెడ్ పైపింగ్ కోసం సిల్వర్ కలర్ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, సేమ్ అదే సిల్వర్ ఇక్కడ కొంచెం కరువు లాగా ఉంది కాబట్టి ఇక్కడ కూడా కొంచెం ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా ఖర్చు మార్కులు పెట్టేసుకొని దీనికి రెడీ చేసి పెట్టేసుకోండి, స్టిచ్ అయితే వేయండి. సేమ్ ఇదే విధంగా మనకి దీనిపైన ఏం చేయాలి, నెక్స్ట్ కాటన్ లైనింగ్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఎందుకోసం కాటన్ లైనింగ్ అని అంటే లోపలికి సిల్వర్ కలర్ వేస్తే నీట్గా కనబడదు కాబట్టి కాటన్ లై కాటన్ లైనింగ్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఫినిషింగ్ కోసం నీట్గా ఉండడానికి కోసం మాత్రమే. సో వేరే ఉద్దేశం అయితే ఏం లేదు, సిల్వర్ది స్టిచ్ చేసుకుంటే కొంచెం ఆడు కనిపిస్తుంది అంతే. సో ఇక్కడ కొంచెం కరువు లాగా ఉంది కాబట్టి ఇక్కడ కూడా నేనైతే ఖర్చు మార్కులు అయితే తీసేసుకున్నాను చూడండి. సో ఈ విధంగా ఖర్చు మార్కులు తీసేసుకొని దీన్ని రివర్స్ దింపేసుకొని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని స్టిచ్ అయితే వేయండి. ఇంతకుముందు బ్యాక్ పార్ట్ అప్పుడు మిస్ అయి మిస్ అయింది వీడియో. సేమ్ అదే విధంగా లోపలికి మళ్ళీ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ ఏ విధంగా స్టిచ్ చేయాలో చూడండి. హ్యాండ్కి ఖర్చు మార్కులు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ లైనింగ్ సాటిన్ కలిపి స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. స్టిచ్ వేసేసుకొని ఇది రివర్స్ అయితే దింపేసుకుంటున్నాను. ఎందుకు ఈ మెథడ్లో అంటే ఇక్కడ పైపింగ్ ఎందుకు వేయట్లేదు అంటే అక్కడ మనకి కట్ వర్క్ ఉంది, వెయ్యడానికి పాసిబుల్ లేదు, అందుకోసమే నేను ఈ ఈ మెథడ్లో స్టిచ్ వేస్తున్నాను. లేదు అనుకుంటే సేమ్ మనం ఎంతకుముందు నెక్కి ఏ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నామో ఇక్కడ కూడా అదే విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ సాటిన్ మెయిన్ లైనింగ్ రెండు కలిపి రివర్స్ తీసేసుకొని పోగులు అనేవి రాకుండా జాయింట్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా జాయింట్ చేసుకున్నది వచ్చేసి నేను కట్ వర్క్కి అటాచ్ అయితే వేసేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, కట్ వర్క్ జాయిన్ చేసేటప్పుడు కింద అనేది మనకి ఎక్కడ వరకు కరెక్ట్గా ఉంది అనేది చెక్ చేసేసుకోండి. కొంచెం కట్స్ అనేవి కొంచెం బయటకు ఉండే విధంగా స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత నేను కిందికి టా చిన్న పూసలు అయితే స్టిచ్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఏంటి, ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనకి కట్ వర్క్ దగ్గర షేప్ అవుట్ కాదు, నీట్గా కూడా కనిపిస్తుంది. లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్, సాటిన్ మూడు కలిపి స్టిచ్ వేసేసుకోండి. కొందరు హ్యాండ్స్కి లైనింగ్ అవసరం లేదు అనుకునే వాళ్ళు నార్మల్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత లైనింగ్ కంటే కాటన్ లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకోండి. సేమ్ ఇదే విధంగా రెండు చేతులు కూడా కట్ చేసి స్టిచ్ చేసేసుకొని ఒకవేళ ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ అనిపించింది, అందుకోసమే నేను ఈ విధంగా అయితే కట్ చేసేసుకున్నాను. చూడండి, ఇది మన ఫిట్టింగ్ లైన్ కదా, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నాలుగు కూడా సమానంగా ఉండే ఉండే విధంగా చూసేసుకోండి, ఎక్కువ తక్కువ ఉండకుండా. ఇలా హ్యాండ్స్ని ఒకదానిపైన ఒకటి పెట్టేసుకోండి. ఒకదానిపైన ఒకటి పెట్టేసుకున్నప్పుడు మనకి మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టేసుకున్నాం కదా, మిడిల్ ఖర్చు మార్క్ దగ్గర నుండి ఒక సైడ్కి లోతు అయితే తీసేసుకోండి. కటింగ్లో కట్ చేసుకుంటే పర్వాలేదు, కటింగ్లో కట్ చేయకపోతే ఇక్కడ లోతు తీయండి. దీనికి నేను కటింగ్లో కట్ చేయలేదు, అందుకోసం ఇక్కడ లోతు అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ లోతు తీసేది స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్కి ఉండే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం షోల్డర్స్ అయితే జాయిన్ చేద్దాం. చూడండి, షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు కింద నెక్ సైడ్ కొంచెం క్రాస్లా ఎక్కువ తీసేసుకోండి, భుజం ఇటు సైడ్ భుజం సైడ్ తక్కువ తీసేసుకోండి. ఒకవేళ కటింగ్లో క్రాస్ కట్ చేసుకుంటే ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. కటింగ్లో క్రాస్ కట్ చేయకపోతే భుజం సైడ్ కొంచెం ఎక్కువ ఉండే విధంగా పట్టేసుకుని స్టిచ్ అయితే వేసుకొని రెండు భుజాలు కూడా ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ని ఇలా చూడండి, బ్లౌజ్ని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసేసుకొని ఇలా కరెక్ట్గా ప్రెస్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మనకి ఇక్కడ సైడ్ జాయింట్ ఫిట్టింగ్ ఉంటుంది చూడండి, లైన్ కనబడుతుంది చూడండి. ఏదైతే మన ఫిట్టింగ్ లైన్ ఉంటుందో ఆ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి నాలుగు కూడా సమానంగా ఉండాలి. ఇక్కడ నుండి ఇటు సమానంగా ఉండాలి. ఒకవేళ లేవు అనుకోండి కొంచెం కట్ చేసేసుకోండి. ఇది ఫస్ట్ పాయింట్. సేమ్ అదేవిధంగా ఇక్కడ భుజం ఉంది కదా, భుజం దగ్గర కూడా నాలుగు సమానం ఉండాలి. లోపల సైడ్ది సమానంగా లేదు, అందుకోసమే ఇక్కడ కొంచెం అయితే నేను కట్ చేసేస్తున్నాను. ఖచ్చితంగా నాలుగు సమానం ఉండాలి, లేదంటే బ్లౌజ్ అనేది సెట్ కాదు. ఇంకా కూడా కొంచెం ఉంది, దీన్ని కూడా నేను అడ్జస్ట్ అయితే చేసి స్టిచ్ కట్ చేసినాను. సో ఇది సెకండ్. ఒకటేమో చేతుల యొక్క కింద సమానం ఉండాలి, ఇంకొకటి భుజం దగ్గర కూడా సమానం ఉండాలి. చూడండి, ఇలా కరెక్ట్గా చేసుకొని కొంచెం అవసరం ఉంటే కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత రెండు ప్లేస్లో చెక్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్ ఉంది కదా, హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్ దగ్గర నుండి కూడా మూ నాలుగు సమానం ఉండాలి. ఈ విధంగా స్టిచ్ చేసి మూడు ప్లేస్లో చెక్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క సైడ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. లూజు టైట్ అనేది రాకుండా చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేయడానికంటే ముందు షోల్డర్స్ జాయిన్ చేసేసుకున్నాం కదా, దీన్ని ఇలా రివర్స్ దింపేసుకొని ఇక్కడ భుజం పైన కుట్టు అయితే ఇట్లా కొంచెం ప్రెస్ చేయండి, ఎందుకంటే అతికినట్టుగా ఉంటుంది. నెక్స్ట్ మనం లోతు తీసుకున్నాం కదా, లోతు తీసుకుంది ఫ్రంట్ సైడ్కి వచ్చే విధంగా పట్టేసుకొని ఇక్కడ హ్యాండ్ యొక్క ఖర్చు మార్కు కరెక్ట్ భుజం కుట్టు పైన పెట్టేసుకోండి. భుజం కుట్టు పైన పెట్టేసుకొని ఒక సైడ్ స్టిచ్ వేయండి. ఎటు సైడ్ అంటే ముందు సైడ్ అయినా పర్వాలేదు, వెనకాల సైడ్ అయినా పర్వాలేదు. కానీ ఇక్కడ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఒకవేళ మీకు హ్యాండ్ క్లాత్ కానీ లేదు అంటే బాడీ క్లాత్ కానీ ఏది కూడా అస్సలు లాగినట్టుగా పట్టుకోవద్దు, జస్ట్ ఫ్రీగా పట్టుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒకవేళ మీకు క్లాత్ అనేది సమానంగా రాకుండా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చినా ప్రాబ్లం లేదు, కానీ అస్సలు లాగినట్టుగా గుంజినట్టుగా పట్టుకోవద్దు. ఓకే, ఇప్పుడు భుజం దగ్గర నుండి వెనకాల సైడ్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా భుజం దగ్గర నుండి ఫ్రంట్ సైడ్కి స్టిచ్ వేసుకుందాం. సో ఫ్రంట్ సైడ్ లోతు తీసుకోవాలి, బాడీ పార్ట్కి లోతు తీయాలి, అదేవిధంగా చేతులకి కూడా లోతు తీయాలి. ఈ విధంగా లోతు తీసేది రెండు ఒక సైడ్కి ఉండే విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ మనం కట్టింగ్ కరెక్ట్గా చేసినాం అనుకోండి, రెండు సమానంగా వచ్చేస్తాయి. నెక్స్ట్ మళ్ళీ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఇంకొక కుట్టు అయితే వేయండి. ఈ కుట్టు అనేది ఈక్వల్ డిస్టెన్స్తోని వచ్చే విధంగా స్టిచ్ వేసేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా కూడా మనకి సన్న సన్న ముడతలు అయితే వచ్చేస్తాయి. ఆ విధంగా రాకుండా కొంచెం క్లీ క్లియర్గా అయితే స్టిచ్ వేసేసుకోండి. సేమ్ ఇదే మెథడ్లో రెండు చేతులు అయితే స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు రెండు చేతులు స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకుందాం చూడండి. సో లోత్ వచ్చేసి ఫ్రంట్ సైడ్కి ఉండే విధంగా చూసేసుకోండి. ఇప్పుడు రెండు చేతులు రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి బ్యాక్ ఓపెన్ కాబట్టి ఫ్రంట్ పార్ట్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మిడిల్లో కచ్ మార్క్ అయితే తీసేసుకో మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇది కాజా పట్టి. కాజా పట్టి ఎక్కడ కాజాలు ఎక్కడైతే స్టిచ్ చేస్తామో అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. రెండు మార్కింగ్లు ఒక దగ్గర పట్టేసుకొని కార్నర్ వరకు ఇలా టైట్గా పట్టేసుకుంటూ వెళ్ళండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చినా పర్వాలేదు, కానీ ఇక్కడ మనకి సమానంగా వచ్చినాయి. టైట్గా పట్టేసుకొని వెళ్ళాలి. టైట్గా పట్టుకున్నప్పుడు లాస్ట్కి ఒక లైన్, లాస్ట్ ఒక పాయింట్ దగ్గర స్టిచ్ అయితే వేసేసుకోండి. లేదు మనకి ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది అంటే ఆ ఫిట్టింగ్ లైన్ పైన స్టిచ్ అయితే వేయండి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు మనకి చేతులు జాయిన్ చేసిన కుట్టు ఉంటుంది కదా, అది ఖచ్చితంగా పైన సైడ్ చూస్తున్నట్టుగా ఉండాలి. ఇప్పుడు మనం ఒక సైడ్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇప్పుడు హుక్స్ పట్టి, హుక్స్ పట్టి ఏమో స్టార్టింగ్ పాయింట్ వరకు తీసుకోవాలి, ఎందుకంటే హుక్స్లు అనేవి స్టార్టింగ్ వరకు వస్తాయి కాబట్టి. ఈ రెండు పాయింట్లు ఒక దగ్గర పట్టేసుకొని ఇలా కార్నర్ వరకు స్ట్రైట్గా పట్టేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా పర్వాలేదు కానీ టైట్గా పట్టేసుకోవాలి. కింద టైట్గా పట్టేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే స్టిచ్ వేసేసుకోండి. కార్నర్లో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఖచ్చితంగా గుర్తు పెట్టేసుకోండి, చేతులు జాయిన్ చేసిన కింద ఖర్చు ఉంటుంది కదా, అది ఖచ్చితంగా మన చేతుల సైడ్ చూస్తున్నట్టుగా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ కనబడుతుంది చూడండి, ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్. అంటే మనం కట్ చేసుకున్నప్పుడు ఉన్న లైన్ ఉంటుంది చూడండి, అదే మన ఫిట్టింగ్ లైన్. సేమ్ అదే లైన్ పైన స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ కనబడలేదనుకోండి, కొలతలు అయితే కొలత బ్లౌజ్ ఉంటే కొలత బ్లౌజ్, లేదంటే మార్కింగ్స్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది కొలతలతో టేప్తోని. ఇప్పుడు ఇలా సేమ్ అదే లైన్ పైన స్టిచ్ అయితే వేయండి. ఇక్కడ హ్యాండ్కి అయితే మనకి మార్కింగ్ కనబడట్లేదు కదా, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ వచ్చేసి పది ఇంచులు. సో పది ఇంచులలో సగం ఎంత, ఆహా కింది సైడ్లో కనబడుతుంది కానీ పైన సైడ్ లేదు. సో కింది సైడ్ ఉంది కాబట్టి పైన సైడ్ కూడా సేమ్ దానిపైన ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇది మనం ఏదైతే స్టిచ్ చేస్తున్నామో ఇది మన ఫిట్టింగ్ లైన్. సేమ్ అదే విధంగా ఇంకొక సైడ్ ఫిట్టింగ్ లైన్ పైన స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి ఇటు సైడ్ కూడా కనిపిస్తుంది కదా, సేమ్ ఇదే లైన్ పైన స్టిచ్ వేసేసుకుంటే అటొకటి ఇటొకటి ఫస్ట్ అయితే స్టిచ్ వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్నప్పుడు మనకి చేతి యొక్క కింది భాగంలో కూడా కరెక్ట్గా వచ్చేసింది. మనం ఎలాంటి కొలతలు చెక్ చేయకుండా కూడా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఇదే విధంగా మనం కట్ కట్ చేసుకున్నప్పుడు ఉన్న లైన్ ఉంది కదా, సేమ్ అదే లైన్ పైన స్టిచ్ అయితే వేసేసుకోండి. సేమ్ మళ్ళీ ఇక్కడ హ్యాండ్ అయితే కనబడట్లేదు. హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ పది ఇంచులు కాబట్టి పది ఇంచుల మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఐదు ఇంచుల దగ్గర పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేయండి. ఇప్పుడు అటొక కుట్టు ఇటొక కుట్టు వేసిన తర్వాత మనం చెక్ చేసేసుకోవాలి. మనం బాడీ మెజర్మెంట్తో కట్ చేసుకున్నాం కదా, టేప్తోని నడుము కొలత, హ్యాండ్ కొలత, చెస్ట్ కొలత ఒకసారి కొలుచుకోవాలి. ఒక చూడండి మనకి చేతి ఒక కింది భాగంలో కూడా కరెక్ట్గా ప్లస్ ఆకారం అయితే వచ్చేసింది. ఇప్పుడు టేప్తో కొలుచుకున్న తర్వాత కరెక్ట్గా ఉన్నాయి అని అనుకున్న తర్వాత సైడ్కి ఇలా ఒక త్రీ are four stitches అయితే వేసి ఇవ్వాలి కస్టమర్కి. దీని యొక్క కటింగ్ వీడియో ఆల్రెడీ ఛానల్లో ఉంది. థ్రెడ్ పైపింగ్ మీ మిషన్స్ పైన రావట్లేదు అంటే ఎలా సెట్ చేసుకోవాలి అనేది కూడా ఛానల్లో ఉంది, ఒకసారి అయితే చూడండి. అది ఏ మిషన్ పైన అయినా వచ్చేస్తుంది. అదేవిధంగా మీకు కనుక ఈ వీడియో నచ్చిన డౌట్ ఉన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసేవారంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో నెక్స్ట్ వీడియోలో నేను లెహెంగాకి కుచ్చులు సమానంగా రావాలి అన్నా, లేదంటే ఎన్ని మీటర్ల క్లాత్ అయినా ఒకే కుట్టుకు మన నడుము కొలతకి ఎలా సెట్ చేసుకోవాలి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you for watching.